కార్తీక పౌర్ణమి రోజు ఇలా ముగ్గులో దీపాలు పెడితే లక్ష్మీదేవికి చాలా ఇష్టమని ముగ్గులో దీపాలైతే పెట్టానండి. ఇంకా తులసి ముందు నీటి దీపాలు అలా వెలిగిస్తాం. ఈ దీపాలు ఏంటంటే ముగ్గు వేసుకున్నాక పువ్వులు అలాగా అమర్చిన తర్వాత దీపాలు పెడితే ఎంతో అందంగా ఉంటాయండి. ఇవాళ ఇంకోటి ఏంటంటే జీడికంటి రాములు ప్రసాదం అంటారు కదా, అది ఆ పీట మీద పెట్టాము. ఈ ముగ్గు వేసిన తర్వాత
చెప్పు
తులసికి మంచిగా అలంకారం చేసి నీటి దీపాలు వెలిగించి రెండు ఉసిరి దీపాలు పెట్టి
రెండు కార్తీక
కృత్తికా నక్షత్రం కాబట్టి దీపాలు
డెకరేషన్ చేశాము. ఈరోజు ఎన్ని దీపాలు వెలిగిస్తే కృత్తికా నక్షత్రం ఉంది కాబట్టి అంత మంచిది అన్నట్టు.
కార్తీక
ఈ నక్షత్రం రోజు ఎన్ని దీపాలు,
ఇంకా జీడికంటి రాముల వారు
జీడికంటి రాముల
జ్వాలాతోరణం అంటారు కదా, అందుకనే ఈరోజు
తులసి కాడ ఇక్కడ
రాముల వారిదా?
జ్వాలాతోరణం ఏర్పాటు చేశాం.
దీపాలు.
జీడికంటి రాముల వారిదా?
గుడికి వెళ్ళని వెళ్ళలేని వాళ్ళు ఇంటి ముందే తులసి కోట ముందు నీటి దీపాలు వెలిగించవచ్చు.
చెప్పారా?
మనం పదకొండు కానీ, ఐదు కానీ, పదిహేను కానీ, పద్దెనిమిది కానీ, నేనైతే పద్దెనిమిది దీపాలైతే వెలిగించినండి నీటి దీపాలు. ఇంకా ముగ్గు రెడీ చేస్తున్న దీపాలు అలాగై అలాగనైతే చేస్తున్నాను. ఎలా ఉందో మరి మీరు కామెంట్లో చెప్పండి. మంచిగుంటే మంచిగుందని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. ఈరోజు మాత్రం దీపాల సంఖ్య ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదండి. లక్ష్మీదేవికి అయితే చాలా ఇష్టం ముగ్గు, మంచిగా ముగ్గులు వేయటం, పూలల్లో దీపాలు పెట్టటం, ఉసిరి దీపాలు పెట్టటం చాలా ఇష్టం అమ్మవారికి. ఇంకా మేమైతే ఉదయం దీపాలు పెట్టి గుడికి వెళ్ళొచ్చినాం. సంతోషి మాతా టెంపుల్ సూర్యాపేటలో ఫేమస్ అండి. అక్కడికి వెళ్ళొచ్చి సాయంత్రం ఈ దీపాలను ఏర్పాటు చేసిన నేనైతే.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ ఫ్రెండ్స్. ఇలా ఉందండి మా తులసి కోట. బాగుందా చూడండి, ఎలా ఉందో చెప్పండి. కొబ్బరికాయ తులసి ముందు ఒకటి కొట్టానండి. ఉసిరి దీపాలు పెట్టాను. ఇంకా ఇదే డెకరేషన్ అయితే నీటి దీపాలకు కూడా ఇలా చేసినానండి. ఇదే ఏమంటారంటే జీడికంటి రాముల ప్రసాదం అని అట్లా బొట్టు పెట్టి ఆ బొట్టు కింద దీపం పెట్టి ప్రసాదం పప్పు బెల్లం నువ్వులు కలిపి పెట్టిందే జీడికంటి రాముల ప్రసాదం. మా గడప ముగ్గు అయితే నేనే వేసిన అండి. ఇటొక దీపం అటొక దీపం పెట్టాలి. ఇంకా ఆ గడప మీద ముగ్గులు కూడా నేనే వేసుకున్నా. ఆ పైననైతే అలా దీపాలు వెలిగించినాం. ఒక ఐదు ఆరు పదకొండు అట్లా గేటు పైన.